కలెక్టర్ గారికి ఈ దురదృష్టకరమైన సంఘటన ఏదైతే జరిగిందో, ఒక సాధారణ మరణము, గుండెపోటుతో మరణించిన మా తోటి ఉద్యోగిని బాధలో మేము కూడా చాలా బాధతో ఉన్నాం, మా తోటి ఉద్యోగిని పోగొ పోగొట్టుకున్నామని. కానీ కొందరు ఆ చావును, అతని యొక్క మరణాన్ని, చాలా మంచి వ్యక్తి, మాకు చాలా బాధగా ఉంది, ఆ వ్యక్తి చనిపోయిన దానిని రాజకీయం చేస్తూ మా కుటుంబ పెద్ద అయినటువంటి డాక్టర్ శ్రీధర్ గారు, మేము మా- మా యొక్క పర్సనల్ కష్ట నష్టాలు, బాధలు మా ఆఫీసర్తో మేము షేర్ చేసుకుంటాం. ఏ విధంగానైతే మా ఫ్యామిలీ మెంబర్ చెప్పుకుంటామో అలాగే మా పెద్ద సార్తో మేము షేర్ చేసుకుంటాము. అలాంటి మంచి వ్యక్తి మా కుటుంబ పెద్ద అయినటువంటి డాక్టర్ శ్రీధర్ గారిపై నిరాధారమైనటువంటి, అసలు ఏ విధంగానూ సార్ ఆ రోజు మా ఉన్నతాధికారి డిహెచ్ గారు ఉన్నారు, వారితోనే పర్యటనలో ఉన్నారు. కానీ సార్కు సార్కు మేము ఇలా ఇతనికి స్ట్రోక్ వచ్చినట్టుంది సార్, పడిపోయాడంటే సార్ వెంటనే రియాక్ట్ అయ్యి ప్రభుత్వ ఆసుపత్రి సూపరింటెండెంట్కు, వైద్యులకు అలర్ట్ చేసి తనకు ఏ విధంగానైనా మెరుగైన ఏ, వైద్యం అందించండి, తనను రక్షించండి అని పేర్కోవడం జరిగింది. మళ్ళీ హాస్పిటల్ అంతా క్లిష్టమైన సమయంలో కూడా డిఎస్ గారిని, మా స్టేట్ ఆఫీసర్ గారిని తీసుకొని తనను పరామ పరామర్శించడానికి ఆసుపత్రికి రావడం జరిగింది. అలాంటి ఉన్నత భావాలు కలిగినటువంటి మంచి వ్యక్తిని వ్యక్తిపై బురద జల్లి తన స్వప్రయోజనాల కోసము, తన ఇతరత్ర ఏ కారణాలు ఉన్నాయో తెలియదు, కానీ దానిని రాజకీయం చేస్తూ ఒక మంచి ఆఫీసర్ను మేము చాలా బాధతో చెప్తున్నాము. అన్ని మా పారామెడికల్ స్టాఫ్స్, అన్ని అన్ని క్యాడర్లు, మా దాంట్లో వైద్య శాఖలో చాలా రకరకాల క్యాడర్స్ ఉంటాయి. అందరూ బాధపడుతూ ఒకే విషయం చెప్తున్నారు, ఇలాంటి సంఘటన మా జిల్లాలో ఎప్పుడూ జరగలేదు. ఏదైనా ఏదైనా ఉంటే వాళ్ళకు కష్టసుఖాలు ఉంటే వచ్చి DMHO గారితో చెప్పుకోవాలి, లేదంటే తన పై అధికారులు కలెక్టర్ గారికి కలిసి చెప్పుకోవాలి. కానీ ఇలాంటి తప్పుడు ఆరోపణలు చేస్తూ పరువు ప్రతిష్టలను భంగం కలిగించే విధంగా ప్రయత్నించొద్దని కోరుతున్నాను. అలాగే జిల్లా కలెక్టర్ గారిని సమగ్ర న్యాయ విచారణ జరిపించి తప్పుడు ఆరోపణలు చేసిన వారిని కఠినంగా శిక్షించాలని కోరుతున్నాము. Thank you.